వాళ్ళకు ఆ భారం పెడితే వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతారు అని ఇంప్లికేషన్స్ కదా ఒకర ఒక ఇది కాదు కదా అది ఇచ్చామ్మా దానికి నేను రేపు అన్ని మీరే కొనాలన్నా కూడా ఎక్కడ కొనగలుతామంటున్నా క్రాప్ మేనేజ్మెంట్ ప్యాటర్న్ కూడా చేంజ్ చేయాలి అందుకే ఎప్పుడు రాష్ట్రంలో ఎక్కడ విధంగా రెండు వందల నుంచి రెండు వందల యాభై కోట్ల రూపాయలు అవుతుంది మనం ఇచ్చే సబ్సిడీ కూడా ఒక్క మ్యాంగో రైతులకే అది కూడా మనం ఇస్తున్నాం మిగిలిన విషయాలన్నీ కూడా మాట్లాడతాం మధ్యాహ్నం అందరితో మాట్లాడి ఏ విధంగా మనం చేయగలుగుతాం అన్ని విషయాలు చేస్తాం అరే నిజమేనా ఏం చేయాలంటున్నా ఎవరు పెట్టాలి ఆ టీటీడీ పెట్టాలి వాళ్ళు ఏమంటారు మేమెందుకు చేయాలంటే మళ్ళీ అవన్నీ విషయ సర్కిల్స్ కదా సెంటి భక్తుల యొక్క సెంటిమెంట్స్ కూడా మనం చూసుకోవాలి కదా అవన్నీ ఉంటాయి మా ఎన్ని ఏంటి ఎప్పుడన్నా చేశారా కాక అది ఎప్పుడన్నా నాలుగు రూపాయలు ఇచ్చి కొన్నారా రెండోసారి నేనే కొంటున్నా వ్యవసాయం బాగా చేస్తున్నాం కాబట్టి ఆదాయం ఇది కూడా దిగుబడి బాగా పెరిగింది ఈ సంవత్సరం ఎప్పుడు లేని దిగుబడి వచ్చింది ఇంటర్నేషనల్ మార్కెట్లో ప్రాబ్లం వచ్చింది అదే సమయంలో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా రిక్వెస్ట్ చేశాను ఈ జ్యూసెస్ కానీ వీటిని ట్యాక్స్ వేయొద్ది అని వీఆర్ వర్కింగ్ ఆల్ దీస్ థింగ్స్ విల్ సార్ట్ ఇట్ అవుట్ రైట్ అదే దీనికి అందుకనే ఒక మ్యాంగోనే కాకుండా అన్ని పంటలు కూడా ప్రపంచం మొత్తం ఆహార అలవాట్లు మారాయి ఎప్పటికప్పుడు పళ్ళు తినేది ఎక్కువైంది రెండు కూరగాయలు ఎక్కువ అవుతున్నాయి ఈ రెండు వచ్చినప్పుడు రాయలసీమ అనుకూలమైన ప్రదేశం కాబట్టి మనం ప్రమోట్ చేసాం దీన్ని ఏ క్రాపులు పండించాలి అనే దానిపైన నిరంతరం కూడా మనం పర్యవేక్షిస్తాం పండించిన పంట వాల్యూ అడిషన్ కూడా ఫుడ్ ప్రాసెసింగ్ కూడా వెళ్ళాలి అందుకే ఈరోజు తమిళనాడులో కర్ణాటకలో లేనటువంటి ఫుడ్ ప్రాసెసింగ్ మన దగ్గర ఉన్న మన గొడవలు కూడా జరిగాయి మీరు చూసారు కర్ణాటకలో వాళ్ళంతా ఇక్కడ తీసుకొస్తామంటే మనకే చాలదని చెప్పి మనం చెప్పాం ఇంకా చేయాల్సిన అవసరం ఉంది ఫుడ్ ప్రాసెసింగ్ రావాలి ఇంటర్నేషనల్ మార్కెటింగ్ రావాలి స్టాప్ చేయాలంటే ఏ పని చేయాలి కూడా వర్కౌట్ చేయాలి కదా రాను రాను ఆధునీకరణలో తర్వాత రెండో విషయం కూడా మీరు చూస్తే ఫుడ్ హ్యాబిట్స్ మారిన తర్వాత దీనికి తగినటువంటి ఇది కూడా మనం తయారు చేయాలి ఒకప్పుడు దిగుబడులు తక్కువ ఉండేటివి ఇప్పుడు దిగుబడులు బాగా పెరుగుతున్నాయి ఒకప్పుడు చిన్నప్పుడు నేను చూసినప్పుడు మామిడి ఇంటికే వాడేవాళ్ళం మీకు కూడా ఐడియా ఉంది ఇంటికోసరం చెట్లు వేసేవాళ్ళం ఆ చెట్లు వచ్చే పంట తర్వాత వాణిజ్య పంటగా తయారైందంటే ఇచ్చి ఈ చెట్లు ఇంత పంట ఉంది నువ్వు కొనుక్కోమనేవాళ్ళు వాళ్ళు వచ్చి హార్వెస్టింగ్ చేసుకొని వెళ్ళేవాళ్ళు అది నెక్స్ట్ ఫేజ్ ఇప్పుడు దాన్ని నేను కానీ ఆర్టికల్చర్ అంతా ప్రమోట్ చేసి తెలుగుదేశం వచ్చిన తర్వాత డ్రిప్ ఇరిగేషన్ కూడా పెట్టి అంత మునుపంతా వానాకాలం పండది ఎప్పుడు నీళ్లు పెట్టే కాదు ఇప్పుడు నీళ్లు పెడుతున్నాం నీళ్లు పెట్టినప్పుడు పంట కూడా బాగా వస్తుంది రెండు మూడు వెట్టింగ్స్ ఇస్తే మంచి దిగుబడి వస్తుంది అలాంటి ఆధునికమైన ఇప్పుడు కొత్తగా మేము చూస్తే కవర్స్ కూడా ఇచ్చాం ఫ్రూట్ కవర్ చేయడానికి అది కాని వస్తే వాల్యుయేషన్ పెరుగుతుంది మనకు పంట కూడా వాల్యుయేషన్ పెరుగుతుంది ఎందుకంటే ఏ పంట కూడా ఏ మామిడికి కూడా ఒక విధంగా పండు డ్యామేజ్ కాదు ఆ మచ్చలు కానీ సైజు కానీ ఇవన్నీ బ్యూటిఫుల్గా వస్తాయి అలాంటి వినూత్నమైన ఆలోచనలతో మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది ఈ సమస్య అట్మోస్ట్ ఎఫిషియెంట్గా పరిష్కారం చేస్తాం ఎవ్వరు అందరూ హాజరవుతారు తొలి రోజే కదా అప్పుడే నువ్వు సెలవులు పలవలు తెలుగుదేశం పార్టీకి ఒక మెకానిజం ఉంది తెలుగుదేశం పార్టీ నలభై ఐదేళ్ళుగా పార్టీ క్యాడర్ బేస్డ్ పార్టీ ఇది కావన్నీ సిస్టమేటిక్గా ఉంటాయి వాళ్ళు సిండికేట్ అయ్యేది కాదు ఇక్కడ డిమాండ్ సప్లై సిండికేట్ అనేది అది సెకండ్ ఇష్యూ మనం నాలుగు రూపాయలు ఇచ్చినా మేము కొనలేమంటున్నారని మీరు అర్థం చేసుకోవాలి నేను ఏమంటానంటే నేనేమంటానంటే రైతులు కూడా అర్థం చేసుకోవాలి రాజకీయాలు ఎప్పుడూ ఉంటాయి ఏమీ చేయని వాళ్ళు రాజకీయాలు చేస్తూ ఉంటారు ఎప్పుడెప్పుడు ఎప్పుడు నేను అడుగుతున్నా ఎప్పుడన్నా ఒక్క రూపాయి ఇచ్చారు చిత్తూరు రైతాంగానికి ఎప్పుడన్నా కానీ డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చారా మరి వీళ్ళు మాట్లాడడం ఏంటి కనీసం రాయలసీమలో రెండు వేల కోట్లు ఖర్చు పెట్టారు ఇరిగేషన్లో వీళ్ళు మాట్లాడడం ఏంటి నేను ఈరోజు మూడు వేల తొమ్మిది వందల యాభై కోట్లు ఒకేసారి హందిని యువకుని డబ్బులు ఇచ్చాను మైక్రో ఇరిగేషన్ తొంభై శాతం సబ్సిడీ ఇస్తున్నాం వాళ్ళు ఏడు వేల ఐదు వందలు వేసి నేను పదహైదు వేలు ఇస్తున్నాను పద్నాలుగు వేలు పద పద్నాలుగు వేలు మేము ఇస్తున్నాం ఏది అన్నదాత సుఖీబా కింద కాబట్టి అన్ని ప్రోగ్రామ్స్ అన్ని రివైవ్ చేశాం ఇరిగేషన్కు ప్రాధాన్యత ఇచ్చాం పంటలకు ప్రాధాన్యత ఇచ్చాం గిట్టుబాటు ధరకు ప్రాధాన్యత ఇచ్చాం మన రాష్ట్రంలో అన్ని వాణిజ్య పంటలు ఎందుకంటే రైతుకు ఎక్కువ ఆదాయం రావాలని వాణిజ్య పంటలకు వెళ్ళాం ఓసారి వాణిజ్య పంటల్లో ఓసారి తక్కువ రేట్లు కూడా వస్తాయి మామిడే కాకుండా అన్ని అదే నిజం వీళ్ళు చేసిన ఎవరైనా కానీ ఫ్రీగా మాట్లాడే పరిస్థితుంది ఐదేళ్ళు ఫ్రీగా రాసే పరిస్థితుంది ఐదేళ్ళు వీళ్ళు వచ్చి కథలు మాట్లాడుతున్నారు బలవంతంగా చేసి దాంట్లో కూడా కమిషన్లు కొట్టిన వాళ్ళు వచ్చి మాట్లాడుతున్నారు కమిషన్లు వాటాలు తీసుకున్న వాళ్ళు వచ్చి మాట్లాడుతున్నారు ఇప్పుడు ఎంత అజిటేషన్ అయింది రైతుల్లో మా దీన్ని బలవంతంగా చేస్తున్నారు వాటాలు తీసుకుంటున్నారు మాకు వచ్చే డబ్బులు కొట్టేస్తున్నారని చెప్పి కూడా పెద్ద గొడవలు అయినాయి కాబట్టి ఇవన్నీ ఉన్నాయి అందుకే నేను మీకు అనేది అంటే ప్రభుత్వం ఒక బాధ్యత కలిగిన ప్రభుత్వం ఏ చిన్న విషయాన్ని కూడా యాజ్ ఇట్ ఈజ్ వదిలిపెట్టడం లేదు అట్మోస్ట్ సమర్థవంతంగా ఆ సమస్యను పరిష్కారం చేస్తున్నాం అందుకే మధ్యాహ్నం రమ్మన్నాను ఇద్దరిని మాట్లాడి దీన్ని లాజికల్గా ఇప్పటికే చాలా వరకు సిక్స్టీ పర్సెంట్ ప్రొక్యూర్మెంట్ అయిపోయింది ఈ మంత్ ఇరవైకి ఇరవై ఐదుకి లేకపోతే మంత్ ఎండుకు లేకుంటే ఆగస్టు అది మధ్యాహ్నం నేను చెప్తాను ఏ టైం అనేది దాని ప్రకారం ముందుకెళ్తాను ఏది వీళ్ళకి వీళ్ళకి ఇచ్చేదా డిఫరెంట్గా అవన్నీ తొందరలోనే వాళ్ళ అకౌంట్లో వేస్తాం ఫస్ట్ డేనే కదా ఎప్పటికప్పుడు మీకు అందరికి ఐడియా ఇస్తాం సుపరిపాలనలో తొలి అడుగు అనేక ఇబ్బందులు అధిగమించి ముందుకు పోతున్నాం తల్లికి వందనం ఒకప్పుడు ఇచ్చింది ఒక్క బిడ్డకి ఇస్తే నిన్న నేను పోతే ఒక ఇరవై ఏళ్ళు తిరిగినప్పుడు నలుగురు ఐదు మంది ఏడు మందికి ఇచ్చాం ఇట్ నాట్ అవర్ అచీవ్మెంట్ ఏడు మందికి ఇచ్చామంటే ఒక లక్ష ఐదు వేల రూపాయలు ఒక కుటుంబానికి ఒక తల్లికి వందనం కిందిచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీది అదే మరిగా పెన్షన్ ఒకేసారి నాలుగు వేలు ఆరు వేలు పదివేలు పదహైదు వేలు ఇచ్చాం ఇది ఎక్కువ ఇచ్చినప్పుడు కొంతమందికి ఆశలు కూడా పుడతా ఉంటాయి రే మనకు కూడా వస్తే సరిపోతుంది ఎందుకంటే అన్నింటికంటే ఆ కుటుంబానికి ఆదాయం వచ్చే విధానం అరవై నాలుగు లక్షల ఫ్యామిలీస్కి ఇస్తున్నాం మెంబర్స్కి ఇస్తున్నాం టోటల్గా మీరు చూస్తే ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు ఇస్తున్నాం పేదల సేవలో మొదల తారీఖు వస్తే గ్రామాలు కళకళలాడే పరిస్థితి వచ్చేది ఎప్పుడు ఇచ్చారు చెప్తే అడుగుతున్నా ఐదేళ్ళు ఐదేళ్ళు రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ పోయి ముక్కుతో ములుగు తెస్తే అది గొప్ప నేను రెట్రాస్పెక్ట్ ఎఫెక్ట్ ఇచ్చాను ఏప్రిల్ నుంచే పెంచిన పింఛన్లు ఇచ్చాను ఎవ్రీ మంత్ ఫస్ట్ తారీఖున ఆరు నుంచి ఎనిమిది ఎంట ఆరు నుంచి ఎనిమిదికి టూ అవర్స్లో పెంచేస్తున్నాం ఒకప్పుడు దీనికోసం ఒక వాలంటీర్లు పెట్టి ఆ వాలంటీర్లు అనవసరంగా ఇబ్బంది పెట్టి ఆ రోజు మీరు చూశారు ఈ వాలంటీర్లు లేకపోతే పింఛన్లు ఇవ్వ ఇవ్వలేమని చెప్పడానికి మేలో ఎండలో దీపేసి కొనుమ చనిపోయే పరిస్థితికి వచ్చారు అన్ని రాజకీయాలు ఇప్పుడు రాజకీయాలు ఏమి ఉండవు అర్హులందరికీ వస్తాయి వీళ్ళు అనర్హులకు అందరికి ఇచ్చుకొని అవి తీసేస్తే దాన్ని కూడా చేస్తున్నారు అంటే మీ ఇష్టమేంటి మీరు మీ కార్యకర్తలకు ఇచ్చేయడం బ్రహ్మాండంగా ఫిజికల్ ఫిట్నెస్ ఉంటాడు వాడు వికలాంగుడు వాడిని ఏమనాలి అలాంటి వికలాంగులందరినీ ఇస్తే అసలైన వాళ్ళు ఏమవుతారని అడుగుతున్నా ఇది పబ్లిక్ మనీ నేను అందుకనే ఇప్పుడు మీకు మీరు కాదు ఇష్యూ ఏంటంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది రికార్డ్స్ తారుమారు చేశారు ఏ రికార్డ్స్ తారుమారు చేశారు ఏ రికార్డ్స్ తారుమారు కాలేదనేది డేటా లేదు తొందరపడిపోయి మనం ఏం చేసినా కూడా అన్నిటికీ సమస్యలు వస్తాయి జటిలమైపోతుంది ల్యాండ్ అనేది సున్నితమైన విషయం ల్యాండ్ని ఇప్పుడు నువ్వు అన్నావు ఆ యాభై వేలు ఉన్నాయి కాబట్టి ఇచ్చేసి ఇచ్చేస్తాం ఆ యాభై వేల మంది కరెక్ట్గా ఉన్నారా లేదా దాంట్లో ఏమైనా సమస్యలు ఉన్నాయా మళ్ళీ వాళ్ళు చేసిన తప్పులు మనం చేస్తున్నామా దీన్ని మొత్తం అనలైజ్ చేసి వన్ ఇయర్ ఆ కార్యక్రమం పెట్టుకున్నాను నేను ఎక్కడికి పోయినా పది పిటిషన్లు వస్తే ఏడు ఎనిమిది ఈ పిటిషన్లు వస్తున్నాయి నా ల్యాండ్ వేరే వాళ్ళు చేసేసారు నా పేరుతో లేదు లేకొక సమస్య ఉంది ఇలాంటివి చాలా ఉన్నాయి ఇప్పుడు ఇవన్నిటికి కూడా వన్ ఇయర్ పెట్టుకొని చాలా సిస్టమేటిక్గా చేసి భవిష్యత్తులో బ్లాక్ చైన్ లింక్ పెట్టి ఎక్కడ కరప్ట్ కాకుండా ఎవరైనా దాన్ని టింకర్ చేస్తే ఎవరు చేశారు కూడా ఎస్టాబ్లిష్ అవుతుంది ఈరోజు ఏమైంది ఎవరు ట్యాంపర్ చేశారో రికార్డ్స్ లీవ్ అంటే ఎప్పుడైనా రాయాలి కదా ఎంఆర్ఓనో ఆర్ఐనో ఫీల్డ్ ఇన్స్పెక్షన్ రాయాలి ఆ లింక్ డాక్యుమెంట్ లేకుండా చేసేసారు ఎవరి పేరుతో మార్చేసారు అయిపోయింది దానికి లింక్ డాక్యుమెంటే లేదు లింక్ డాక్యుమెంట్ డాక్యుమెంట్ లేకపోతే ఏంటి ఏ విధంగా నిర్ణయిస్తావు ఎవరు ఆన్సర్ పోల్ దీనికి ఎవరు సమాధానం చెప్పాలి అలాంటి చాలా సమస్యలు వచ్చాయి ఇవన్నీ క్షుణ్ణంగా చేస్తున్నాం వన్స్ ఫర్ ఆల్ సెటిల్ చేస్తాం సేయింగ్ ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒకప్పుడు ల్యాండ్ రికార్డ్స్ వన్ ఆఫ్ ది బెస్ట్ ల్యాండ్ రికార్డ్స్ నేను సమైక్య ఆంధ్రప్రదేశ్ నాకు తెలంగాణలో ప్రాబ్లం ఉండేది తెలంగాణలో ప్రాబ్లం నిజాం చట్టం అది ఒక ల్యాండ్ పది మంది దానం చేసేవాడు ఆంధ్రప్రదేశ్ చట్టం బ్రిటిష్ చట్టం ఇది స్ట్రిక్ట్గా ఉండేవాళ్ళు అందుకే ఒరిజినల్గా మీరు చూస్తే నేను చిన్నప్పుడంతా కూడా మీరు కూడా చూసి ఉంటారు జమాబందీ ఇవన్నీ పెట్టి ఊర్ల వారిగా మీటింగ్లు పెట్టి కేఎం విఎం మీటింగులు పెట్టి ఎంఆర్ఓ ఆఫీసులో ఆర్డీఓ ఆఫీస్ అప్పుడు తహసీల్దార్ ఉండేవాడు తహసీల్దార్ ఆఫీస్కి వచ్చి అవన్నీ సెటిల్ చేసేవాడు నా ఆస్తి నా పేరుతో లేదో చెక్ చేసుకునేవాడు అలాంటి వ్యవస్థలన్నీ వీళ్ళు ఒక మంచి వ్యవస్థను కూడా నాశనం చేసే పరిస్థితికి వచ్చారు ఫర్ ఎగ్జాంపుల్ మా ఊర్లో మా తీసుకుంటే ఎంతో డెవలప్ అయింది నేనేమంటానంటే తప్పుడు ప్రచారం తాత్కాలికం చేసిన పని శాశ్వతం చేసిన పనిని ప్రజల్లోకి తీసుకుపోవాలి దాంట్లో సెకండ్ థాట్ లేదు కొంతమంది నేను నా రాజకీయ జీవితంలో ఎప్పుడు కూడా రాజకీయం ఫేక్ ఫెయిల్ వస్తే రాజకీయం చేయలా వీడ్ ఫేక్ అవాస్తవాన్ని వాస్తవం చేయడానికే ప్రయత్నం చేస్తారు ఒకే స్టడీ మీ అందరికీ వివేకానందరెడ్డి చంపి నేను చంపామని నా చేతిలో కత్తి పెట్టే పరిస్థితికి వచ్చారంటే కరుడుగట్టిన నేరస్తులు అంతేకాకుండా అవినీతిలో కూడా మామూలు అవినీతి కాదు ఆర్థిక ఉగ్రవాదులు చేయని అవినీతి చేసే పరిస్థితికి వచ్చారు నిన్న చూడండి ఏదైతే అతను సింగ్ అయ్యా వాళ్ళ కార్యకర్త వచ్చాడు కారు కింద పడ్డాడు క్లియర్గా ఉంది మానవత్వం అంటే ఏం చేసి ఉండాలి మీరు వాడిని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి కదా తర్వాత ఏం జరిగిందో అది వేరే విషయం కనీసం మన దారిలో పోతూ ఉంటే ఒక యాక్సిడెంట్ జరిగితే మనం ఏం చేస్తాం కనీస బాధ్యత సామాజిక స్పృహ ఇమ్మీట్గా దిగుతాం మానవత్వంతో అతన్ని సేవ్ చేయడానికి ప్రయత్నం చేస్తాం హాస్పిటల్ తీసుకుపోతాం ఏం చేయాలో అన్నీ చేస్తాం సో మెనీ సార్లు ఎన్నో సార్లు నేను దారిలో పోతాం అంటే యాక్సిడెంట్ అయితే నా అంబులెన్స్ ఇచ్చి హాస్పిటల్ తీసుకుపోయాం రోడ్డు యాక్సిడెంట్ అది అయినా కూడా నేను పంపించేవాడిని కనీసం నువ్వు నిలబడకుండా కనీసం దాన్ని నీ మనుషులు అక్కడ ఒక కుక్క పిల్లన మారి తీసి రోడ్డు మీద పక్కన బారేసి చెట్ల కింద బారేసి మీరు వెళ్ళిపోయారంటే కంపల్లో బారేసి మానవత్వం ఉందా మీకు ఇప్పుడు ఆ అమ్మాయిని పిలిపించి బెదిరించి దాన్ని రాజకీయం చేయాలని చూసుకున్నారంటే వీళ్ళు మనుషులా వీళ్ళు అదే ఈ ప్రజానీకం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఇలాంటి వాళ్ళని నీతి మాలిన వ్యక్తులు లేకపోతే ఒక నేర చరిత్ర కలిగిన వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చి రాజకీయం ముసుగేసుకొని ఇప్పుడు నేను అడుగుతున్నా వీళ్ళు చేసే నేరాలు మామూలు రౌడీలు అయితే వదిలిపెడతామండి రెండు నిమిషాల్లో కుక్కను గుడ్డు కొట్టి బ లోపల వేసేవాడు అన్ని అరాచకాలు చేయడం మంచిది కాదు ఆ అరాచకాలు చేసి రాష్ట్రానికే ఒక పెను సవాలుగా తయారయ్యారు రాజకీయాలకే ఒక చీడ పురుగుల మారుగా తయారయ్యే పరిస్థితి వచ్చారు ఎవరు ఏమైనా ఎన్ని చేసినా చట్టం ఉంటుంది చట్టం దానిపైన అది చేస్తుంది చెల్లి గవ్వ ఖర్చు పెట్టిన వాళ్ళు ఎవరన్నా వస్తామంటే వాళ్ళు విమర్శించే అర్హత ఉందండి అతని నీతి మళ్ళీ చర్య కదా ఒక్క పైసా మీరు ఖర్చు పెట్టిన దోచుకోవడం తప్ప ఖర్చు పెట్టడం లేదు రాష్ట్ర ఆదాయాన్ని రాష్ట్ర వనరుల్ని కొల్లగొట్టే మీరు ఎవడో వచ్చి స్వచ్ఛందంగా పనిచేస్తా అంటే వాళ్ళు విమర్శించడం ఏంటండి బుద్ధి ఉందా మీకు ఇది కూడా రాజకీయం అండి ఇలాంటి రాజకీయాలు చేసే వాళ్ళతో మనం రాజకీయం చేయాలంటున్నా మిమ్మల్ని అడుగుతున్నా ఈరోజు నేనేం చెప్పాను పి త్రీ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఈరోజు దీనివల్ల ఈ రోడ్లు వచ్చాయి ఎయిర్పోర్ట్లు వచ్చాయి పోర్ట్లు వచ్చాయి కాలేజీలు వచ్చాయి అనేక అవస్థలు వచ్చాయి ప్రజలు కూడా బాగుపడ్డారు అదే సమయంలో కొంతమంది కోట్ల రూపాయలు వచ్చాయి ఆర్థిక అసమానతలు పెరిగిపోతున్నాయి ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ కార్యక్రమాలు ఎక్కడ ఆపం అభివృద్ధి కార్య కార్యక్రమాలు ఆపం కానీ సామాజిక బాధ్యత కింద ఆ రోజు జన్మభూమి పిలిపించా జన్మభూమితో వచ్చి గ్రామ సేవ చేశారు ఈరోజు నేను ఇచ్చేది పి ఫోర్ అన్నాను ప్రభుత్వం ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ ఈరోజు నేను ఒక్కసారి మీరు చూస్తే నేను ఒక ఇరవై ఏళ్ళు తిరిగాను తిరిగితే ఒక అతను చాలా బాగా పనిచేశాడు ఒడ్డీ కొలుస్తడే అందరూ వాళ్ళే వాళ్ళలో ఒక ఫ్యామిలీ చాలా బాగా పనిచేసి పిల్లల్ని బ్రహ్మాండంగా ఇరవై ఏళ్లలో చదివించి ఒకడు అమెరికాలో ఉన్నాడు ఒకటి బెంగళూరులో వ్యాపారాలు చేస్తున్నాడు అందరికంటే అందరు ఇంజనీర్లు చేశారు ఫస్ట్ ఒక కొడుకును మాత్రం చదివించలేక తోడుగా పెట్టుకొని కడు అందరిని తయారు చేశాడు ఆయన కొడుకులు వాళ్ళ మళ్ళా మన వాళ్ళు కూడా చదివించాడు అప్పుడు నేను డబ్బులు కూడా ఆర్థిక సహాయం చేశాను ఆ రోజు చేసిన సహాయంతో వాడు అమెరికాకు పోయి మంచి ఉద్యోగం వచ్చి మళ్ళా డబ్బులు పంపించి ఇంటికి ఈరోజు బ్రహ్మాండమైన బిల్డింగ్ కట్టుకున్నాడు నేను ఒక రెండు మూడిండ్లు పీ ఫోర్ కింద తీసుకుంటానని ముందుకు వచ్చే పరిస్థితికి వచ్చాడు అది స్ఫూర్తి నేనేమింగతాను పేదవాళ్ళు ఇట్లనే ఉండాలి వాళ్ళు ఇట్లనే ఉంటే నాకు సంతోషం అనేది కాదు పేదరికం లేని నేను నేనేమన్నానని నేను కష్టపడేది కూడా ఈ పేదవాళ్ళ కోసం కష్టపడుతున్నా ప్రజల కోసం కష్టపడుతున్నా అది కూడా నా జీవితంలో చూడాలనుకుంది జీరో పవర్టీ రెండు వేల ఇరవై తొమ్మిది అక్కడి నుంచి ఆర్థిక ఇంకా మెరుగైన జీవన ప్రమాణాలు క్రియేట్ చేసే వ్యవస్థ ఆర్థిక వ్యవస్థలు ఆర్థిక అసమానత తగ్గించే వ్యవస్థకు శ్రీకారం జరుగుతాం దట్ ఈస్ అవర్ ఎయి ఓకే మా చర్ల ఎవ్వరికి నష్టం లేదు కొంతమంది మాట్లాడుతున్నారు ఇది కరెక్ట్ కాదు తెలంగాణలో కొన్ని ప్రాజెక్టులు నేను సమైక్య ఆంధ్రప్రదేశ్లోనే దేవాదులు నేనే పురాదులు వేశాను ఆ రోజు లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టాను శ్రీశైలం ఎస్ఎల్బిసి ఇప్పుడు మాధవరెడ్డి కెనాల్ అది చూసిన తర్వాత ఆ రోజు నేను దేవాదుల ప్రాజెక్టు కూడా లిఫ్ట్ ఇరిగేషన్ సాధ్యమని గోదావరి పైన ఆ లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టాం అదే సమయంలో ఇక్కడికి వచ్చిన తర్వాత ఆంధ్రాలో పుష్కర తాటిపూడి రెండు లిఫ్ట్ ఇరిగేషన్లు తీసుకొచ్చాను తర్వాత కొన్ని వీళ్ళు దేవాదుల ఇవన్నీ కూడా వచ్చాయి రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడే ఎల్లంపల్లి అన్నారు అది రాలేదు అది కూడా పెద్ద స్కామ్ అయింది తర్వాత ఈరోజు వీళ్ళు దేవాదులు తీసుకొచ్చారు గోదావరిలో నీళ్లు ఉన్నాయి పైన ఉండేవాళ్ళు వాడుకుంటారు కిందలో వాడుకోవచ్చు రెండు వేల టీఎంసీ నీళ్లు సగటున వంద సంవత్సరాలు సముద్రంలోకి పోయినాయి సముద్రంలోకి పోయే నీళ్లు ఒక రెండు వందల టీఎంసీ ఇక్కడ కానీ అక్కడ కానీ వాడుకుంటే రాష్ట్రాలు బాగుపడతాయి తెలుగు కమ్యూనిటీ బాగుపడుతుంది నీటి సమస్య పరిష్కారం అవుతుంది ఆ విషయమే నేను పదే పదే చెప్తున్నా ఎవ్వరికీ నష్టం లేదు నేను తెలంగాణలో ఉండే ప్రాజెక్ట్స్ గోదావరి పైన ఎప్పుడు అపోజ్ చేయలేదు అపోజ్ చేయను కూడా రెండు వస్తాయి తొందరలో వస్తాయి మీకు పోదామ్మా టైం అవుతుంది పోదామ్మా అండి